మనుషులు చాలాసార్లు చప్పట్లు కొడుతూ ఉంటారు. క్లాప్స్. క్లాపింగ్ అనేది చాలా మంచి విషయం. క్లాపింగ్ చేయడం వల్ల ఆరోగ్య లాభాలు కూడా ఉన్నాయని చాలామంది చెప్తుంటారు. అయితే మనం ఈ రోజు ముచ్చట చప్పట్ల గురించి కాదు. కానీ చప్పట్ల విషయంలో కూడా గమనించాల్సిన విషయం ఒకటి ఉంది. మనిషి తాను చప్పట్లు కొడుతున్నప్పుడు రెండు చేతులు ఒకదానితో ఒకటి తగిలిస్తాడు. తగిలించినప్పుడు అందులోంచి ఒక సౌండ్ వస్తుంది, ఒక శబ్దం వస్తుంది. అలాగే సభలు సమావేశాల్లో చప్పట్లు కొడితే వేదిక మీద ఉన్న వాళ్ళకి ఉత్సాహము, ఆనందం కూడా కలుగుతాయి. కానీ ఇవన్నీ జరుగుతున్న క్రమంలో మనకు కనిపించకుండా జరిగేది ఒకటి ఉంటుంది. ఒక మనిషి చప్పట్లు కొట్టినప్పుడు ఆ రెండు చేతుల మధ్యలో అనేక సూక్ష్మక్రిములు గాల్లో ఉంటాయి. ఆ గాల్లో ఉన్న సూక్ష్మక్రిములు ఆ రెండు చేతుల మధ్యలో నలిగి చనిపోయే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా జరుగుతుంది కూడా. ఎందుకంటే మన చుట్టూ మనకు తెలియని, కంటికి కనిపించని సూక్ష్మక్రిములు ఎన్నో ఉంటాయి కాబట్టి రెండు చేతులతో చప్పట్లు కొట్టినప్పుడు అది కూడా ఏదో ఒక రకమైన జీవహింసకు కారణమవుతూ ఉంటుంది. ఇట్లే ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే 1945లో రెండో ప్రపంచ యుద్ధం ముగిసింది. ఆ రెండో ప్రపంచ యుద్ధం ముగిసిన తర్వాత కోల్డ్ వార్ అంటూ ఒకటి కొనసాగింది. ఈ కోల్డ్ వార్లో ఒకవైపు రష్యా అంటే సోవియట్ యూనియన్గా ఉండేటప్పుడు USSR, ఇంకొక వైపు యుఎస్ఏ. ఈ USA USSR అనేవి రెండు కోల్డ్ వార్లో భాగంగా చప్పట్లు కొట్టినట్టుగా ఒకదాన్నొకటి ఢీకొంటూ ఉన్నప్పుడు ఈ రెండింటి మధ్యలో నలిగిపోయిన దేశాలు అనేకమున్నాయి. అనేక చోట్ల అమెరికాకి రష్యాకి మధ్య కోల్డ్ వార్ నడిచేది, అంటే ప్రచ్ఛన్న యుద్ధం నడిచేది. ఒకరితో ఒకరు స్ట్రైట్గా యుద్ధం చేయనప్పటికీ పరోక్ష యుద్ధం మాత్రం జరుగుతూ ఉండేది. ఈ పరోక్ష యుద్ధం వల్ల శాశ్వతంగా మార్పుకు లోనై శాశ్వతంగా ఒక చారిత్రకమైన స్థితిలోకి వెళ్ళిపోయిన ఒకానొక దేశం పేరే కొరియా. మనకి ఈరోజు Kim Jong Un పుణ్యమాని నార్త్ కొరియా బాగా తెలిసిన విషయమే. ఎందుకంటే నార్త్ కొరియాలో ప్రజాస్వామ్యం ఉండదు, హక్కులు ఉండవు, ఏమీ ఉండవు, నియంత పాలన ఉంటుంది. అక్కడ Kim Jong Un తన ఇష్టానుసారం పరిపాలిస్తుంటాడని మనం కథలు కథలుగా చెప్పుకుంటాం. నిజంగా అక్కడ ఏం జరుగుతుందో ఎవరికి తెలియదు. ఎందుకంటే బయట ప్రపంచంతో అక్కడున్న ప్రజలకి పూర్తిగా కనెక్షన్స్ కట్ అయిపోయి ఉంటాయి. అలాగే సౌత్ కొరియా విషయానికి వస్తే అనేకమైన టెక్నాలజీకి సంబంధించిన విషయాలు కావచ్చు. సౌత్ కొరియా ఇప్పుడు ప్రపంచంలో ఉన్న అత్యంత ధనిక దేశాలు, అత్యంత అభివృద్ధి చెందిన దేశాలు, అత్యంత విజ్ఞానకరమైన ఆవిష్కరణలు జరిగే టెక్నాలజికల్ ఇన్వెన్షన్స్ కావచ్చు, డిస్కవరీస్ కావచ్చు, వీటికి సంబంధించిన కేంద్రంగా ఉన్న దేశం. అంటే జపాన్, సింగపూర్ లాగే మనం సౌత్ కొరియా గురించి కూడా మాట్లాడుకుంటాం. ఒకవైపు సౌత్ కొరియా అద్భుతమైన అభివృద్ధి, ప్రజాస్వామ్యము, పౌర హక్కులు ఇవన్నిటితో ఉంటే, నార్త్ కొరియా మాత్రం పేదరికము, నిరంకుశత్వము, పీడింపబడుతూ ఉండడము ఇవన్నీ మనం చూస్తున్నాం. అయినప్పటికీ కూడా ఈ రెండు దేశాలు ఇలా ఎందుకున్నాయనే విషయం చాలామందికి పెద్దగా డౌట్ రాకపోవచ్చు. కానీ 1945 రెండో ప్రపంచ యుద్ధం ముగిసే నాటికి కొరియా అనేది నార్త్ కొరియా, సౌత్ కొరియాగా లేదు. కొరియా అనేది ఒకే దేశంగా ఉండేది. ఏ విధంగా అయితే 1947 ఆగస్టు 15 కంటే ముందు భారతదేశం ఒకటే ఉండి పాకిస్తాన్ అనేది కానీ, ఈ రోజున్న బంగ్లాదేశ్ కానీ ఉండకుండా ఒకే అఖండ భారతదేశం ఎలా ఉండేదో అట్లా అఖండ కొరియా ఉండేది. నార్త్ కొరియా, సౌత్ కొరియా రెండు ఒకే దేశంగా ఉండేవి. కానీ అవి రెండు నార్త్ సౌత్ కొరియాలుగా మారిపోయి ఎందుకు ఆ విధంగా మారాయి అనేది చాలా ఆసక్తికరమైన విషయం. ఆ చరిత్రలోకి ఒకసారి వెళ్తే రెండవ ప్రపంచ యుద్ధం ముగిసిన తర్వాత 1945లో జపాన్ నుండి కొరియా విముక్తి పొందింది. జపాన్ నుండి కొరియా విముక్తి పొందిన తర్వాత, అంటే అప్పటి వరకు కొరియాను జపాన్ ఆక్రమించి దాన్ని తన చెప్పు చేతుల్లో పెట్టుకుంది, దాన్ని తన పట్టులో ఉంచుకుందనమాట. అయితే జపాన్ మీద యుఎస్ఏ, అమెరికా హిరోషిమా, నాగాసాకి మీద అణుబాంబులు వేయడంతో జపాన్ కుదేలైపోయి జపాన్ తన ఆధీనంలో ఉన్న ప్రతి భూభాగాన్ని కూడా వదిలేసుకుంది. అలా వదిలేసుకునే క్రమంలో కొరియాకు కూడా విముక్తి లభించింది. లభించిన తర్వాత వెంటనే జరిగిన విషాదకరమైన పరిస్థితి ఏంటంటే 38వ సమాంతర రేఖ, మనం లాటిట్యూడ్స్ లాంగిట్యూడ్స్ అంటాం కదా, అట్లా 38వ సమాంతర రేఖ వద్ద నార్త్ కొరియా, సౌత్ కొరియాగా ఆ దేశాన్ని విభజించడం జరిగింది. ఎందుకు అలా జరిగింది అంటే ఉత్తర కొరియానేమో సోవియట్ యూనియన్ USSR చెప్పుచేతల్లో ఉంటూ అప్పటి కమ్యూనిస్టు పాలకులు ఎవరైతే ఉన్నారో మాస్కోలో వాళ్ళ చెప్పుచేతల్లో ఉండేది ఉత్తర భాగం. అది ఉత్తర కొరియాగా మారింది Kim Il Sung అనే ఆయన నాయకత్వంలో. అంటే ఈ Kim Jong Un ఇప్పుడు ఎవరైతే ఉన్నారో వీళ్ళ వంశం అతను అనమాట. ఆయన నాయకత్వంలో కమ్యూనిస్ట్ కొరియాగా నార్త్ కొరియా ఏర్పడింది. దక్షిణమేమో అమెరికా ఆక్రమణలో ఉండేది. అంటే అమెరికా చెప్పే క్యాపిటలిజము, ప్రజాస్వామ్యము, డెమోక్రసీ ఇవన్నీ సౌత్ కొరియాలో ఉండేవి. ఇది ఇక్కడ క్యాపిటలిజం వచ్చింది, Syngman Rhee నాయకత్వం వహించాడు అనమాట. మొత్తానికి 1947లో రెండు ప్రభుత్వాలు ఏర్పడ్డాయి, సౌత్ కొరియా, నార్త్ కొరియా అంటూ అఫీషియల్గా 1948లో ఇంచుమించు స్వతంత్ర భారతదేశం ఎప్పుడైతే 1947లో వచ్చిందో ఈ సౌత్ కొరియా కూడా 1948లో స్వతంత్ర దేశంగా ఏర్పడింది. నార్త్ కొరియా కూడా అప్పుడే ప్రభుత్వం ఏర్పడింది. అయితే నార్త్లో కమ్యూనిజం ఉండేది, సౌత్లో క్యాపిటలిజము, డెమోక్రసీ ఉంది.
1949లో సోవియట్ అమెరికా ట్రూప్స్ వెళ్ళిపోయాయి, అక్కడి నుంచి వెనక్కి వెళ్ళిపోయాయి. 1949లో అమెరికా సైన్యము, సోవియట్ రష్యా సైన్యం కూడా వెనక్కి వెళ్ళిపోయినాయి. వెళ్ళిపోయిన తర్వాత అక్కడి నుంచి ప్రశాంతంగా రెండు దేశాలు అభివృద్ధి చెందితే చాలా అద్భుతంగా ఉండేది. కానీ అప్పట్లో 1949లో ఈరోజు మనం చూస్తున్న సౌత్ కొరియా లాగా అప్పుడు సౌత్ కొరియా ఉండేది కాదు. సౌత్ కొరియా కూడా అత్యంత నిరుపేద దేశము. ప్రజలు చాలా శాతం మంది, అత్యధిక శాతం మంది అత్యంత దారుణమైన పేదరికంలో ఉండేవాళ్ళు. ఎందుకంటే జపాన్ ఆక్రమించి వాళ్ళని బాగా దోపిడీ చేసింది. అలాగే రెండో ప్రపంచ యుద్ధంలో కూడా కొరియా దేశం కుదేలైంది. నార్త్ కొరియాకి సౌత్ కొరియాకి పెద్దగా డిఫరెన్స్ ఏమి ఉండేది కాదు. రెండు దేశాలు అత్యంత నిరుపేద దేశాలుగానే ఉండేవి. అయితే 1949లో రష్యా, అమెరికా సేనలు అక్కడి నుంచి వెళ్ళిపోయినప్పటికీ 1950వ సంవత్సరం, అంటే సరిగ్గా ఒక సంవత్సరం తర్వాత జూన్ 25వ తేదీన ఉత్తర కొరియా దురాక్రమణకు దిగింది. దేని మీద? దక్షిణ కొరియా మీద. 75,000 మంది సైనికులతో దక్షిణ కొరియా పైన దాడి చేసి దురాక్రమణ చేయడంతో సిబెల్ అనే ఒక సియోల్ అనే ఒక నగరం, మనం ఇప్పుడు కూడా సియోల్ నగరం గురించి మాట్లాడుకుంటాం కదా, ఈ సియోల్ నగరం 75,000 మంది సైన్యంతో నార్త్ కొరియా వచ్చి ఆక్రమించుకుంది. సియోల్ నగరం సౌత్ కొరియాలో ఉంటుంది. దీన్ని ఆక్రమించుకొని, అంటే సౌత్ కొరియా దేశంలో చాలా భాగాన్ని ఆక్రమించేసి పుసాన్ అనే ప్రాంతం చుట్టూ కూడా ఒక చిన్న ప్రాంతం మాత్రమే దక్షిణ కొరియాగా మిగిలింది. మిగతా అత్యధిక భాగం సౌత్ కొరియా చేతికి వచ్చేసింది. ఇదంతా 1950 జూన్ 25న జరిగింది. ఈ దశలో అమెరికా అధ్యక్షుడు, అప్పుడు 1950లో అమెరికా అధ్యక్షుడిగా ఎవరున్నారంటే ట్రూమాన్ అనే అతను ఉన్నాడు. ఈ ట్రూమాన్ అధ్యక్షతన యుఎన్ ఇంటర్వెన్షన్ మొదలైంది. అంటే ఐక్యరాజ్య సమితి కలుగజేసుకొని ఈ ఉత్తర కొరియా దక్షిణ కొరియా మీద చేస్తున్న దురాక్రమణని అడ్డుకోవాలని నిర్ణయించిందనమాట. యుఎన్ సెక్యూరిటీ కౌన్సిల్లో దీనికి అనుకూలంగా నిర్ణయం తీసుకున్నారు. ఉత్తర కొరియా మీద యుఎన్ఓ సేనలు వచ్చి, అంటే ఐక్యరాజ్య సమితి యొక్క సేనలు ప్రధానంగా అమెరికా సైన్యంతో కూడుకున్న ఇంగ్లాండ్, గ్రేట్ బ్రిటన్, ఫ్రాన్స్ ఇటువంటి దేశాల యొక్క సైన్యం వచ్చి ఉత్తర కొరియా మీద దాడి చేయాలి అని నిర్ణయం తీసుకున్నారు. కానీ యుఎన్ఓలో అప్పుడు యుఎన్ఓని సోవియట్ రష్యా బహిష్కరించడం వల్ల వీటో చేసే అధికారం రష్యాకి లేకుండా పోయింది. అంటే యుఎన్ఓలో ఆ 1950లో సోవియట్ రష్యా లేకపోవడంతో చర్చల్లో వీటో చేయకపోవడం వల్ల అమెరికా చెప్పినట్టుగా ఆట కొనసాగుతూ వచ్చిందనమాట. సో యుఎన్ఓ నేతృత్వంలో అమెరికా సైన్యాలు అలాగే ఇతర దేశాల సైన్యాలు ఉత్తర కొరియా మీదకి యుద్ధానికి వచ్చాయి. మొత్తం 16 దేశాల యుఎన్ ఫోర్స్, ఇందులో ఎక్కువ మంది అమెరికన్లను మనం చెప్పుకున్నాం కదా. ఈ మొత్తం 16 దేశాల యొక్క సైన్యం వచ్చి 1950లో యుఎన్ ట్రూప్స్ వచ్చి ల్యాండ్ అయ్యాయి. వచ్చి తిప్పికొట్టడం మొదలుపెట్టాయి. ఆగస్టు నెలకల్లా రీఇన్ఫోర్స్మెంట్స్తో పుసాన్ అనే ఏరియా ఏదైతే ఉందో దాన్ని రక్షించగలిగారనమాట కొరియాలో. రక్షించిన తర్వాత సెప్టెంబర్ 15, 1950 సంవత్సరంలో 1950 సెప్టెంబర్ 15న మాక్ ఆర్డర్ అద్భుతమైన యాంఫీబియన్ అసాల్ట్ చేసి ఉత్తర కొరియన్ ఫోర్సెస్ని వెనక్కి తోశాడు. మాక్ ఆర్డర్ అనే సైన్యాధికారి ఎవరైతే ఉన్నారో ఈ సైన్యాధ్యక్షుడు, ఈ జనరల్, ఇతను అమెరికన్. ఈయన ఉత్తర కొరియా సైన్యాన్ని మొత్తాన్ని దక్షిణ కొరియా నుంచి వెనక్కి పంపగలిగాడు అనమాట. సియోల్ తిరిగి స్వాధీనం చేసుకొని సెప్టెంబర్ చివరికి దక్షిణ కొరియా మొత్తం ఫ్రీ చేయగలిగారు. 1950 జూలైలో నార్త్ కొరియా దక్షిణ కొరియాను ఆక్రమిస్తే జూన్ జూలైలో సెప్టెంబర్ కల్లా మళ్ళీ దక్షిణ కొరియాకి ఉత్తర కొరియా నుంచి విముక్తి లభించింది. అయితే ఉత్తర కొరియాని దక్షిణ కొరియా ఫ్రీ అయిన తర్వాత ఐక్యరాజ్య సమితి అమెరికా సైన్యాలతో కూడుకున్న ఐక్యరాజ్య సమితి సైన్యం ఏదైతుందో ఈ యుఎన్ ఫోర్స్ అనేది అక్కడితో ఆగలేదు. మనం మొదట్లో చెప్పుకున్న 38వ సమాంతర రేఖ దగ్గర దక్షిణ Korea, North Korea, South Korea విడిపోతాయి కాబట్టి ఈ 38వ సమాంతర రేఖని దాటి ఉత్తర కొరియాలో కూడా ప్రవేశించి ఉత్తర కొరియాని యుఎన్ ఫోర్సెస్ ఆక్రమించుకోవడం మొదలుపెట్టాయి. అక్టోబర్ 12, 1950 అక్టోబర్ 12 నాటికి ప్యాంగాంగ్ స్వాధీనం చేసుకొని, ప్యాంగాంగ్ అంటే నార్త్ కొరియాలో ఉండే నగరం, అతిపెద్ద నగరం. ఈ నగరాన్ని ఆక్యుపై చేసుకొని మొత్తం చైనా బార్డర్ వరకు ఉన్న సౌత్ కొరియా, నార్త్ కొరియా మొత్తాన్ని కూడా యుఎన్ ఫోర్సెస్ తమ స్వాధీనంలోకి తెచ్చుకున్నాయి. ఈ దశలో చైనా వచ్చింది. చైనా దీంట్లో రంగప్రవేశం చేసింది. ఎందుకంటే నార్త్ కొరియాను ఆక్రమించుకోవడం ద్వారా అమెరికా యొక్క సైన్యం, అమెరికా యొక్క ప్రభావం చైనా దాకా వచ్చేస్తుండడంతో చైనా 2,50,000 మంది సైనికులతో ఈ నార్త్ కొరియాలో ఉన్న యుఎన్ ఫోర్సెస్ మీదకి దాడి చేయడానికి వచ్చిందనమాట. 1951 జనవరిలో మళ్ళీ సియోల్ దాకా ఆక్రమించడం మొదలైంది. అంటే ఈసారి చైనా వచ్చి దక్షిణ కొరియాలో ఉన్న సియోల్ నగరాన్ని ఆక్రమించుకుంది. అంటే ఇప్పుడు ఉత్తర కొరియా చైనా కంట్రోల్లోకి వచ్చింది, దక్షిణ కొరియాలో ఉన్న కూడా సియోల్ నగరం కూడా మళ్ళీ చైనా కంట్రోల్లోకి వచ్చేసింది అనమాట. ఈ దశలో అమెరికా చైనా మీద కూడా అణుబాంబులు వేయాలని చెప్పేసి ఆలోచించిందని చరిత్ర చెప్తుంది. కానీ అప్పుడున్న అమెరికన్ ప్రెసిడెంట్ దానికి ఒప్పుకోకపోవడంతో అణుబాంబు వేయడం అనేది జరగలేదు. ఎందుకంటే జపాన్ మీద 1945లో అణుబాంబు వేసిన తర్వాత జరిగిన మారణ హోమం ఏదైతే ఉందో ఆ మారణ హోమాన్ని చూసి అమెరికా కూడా కొంత ఆచితూచి వ్యవహరించడం ద్వారా చైనా మీద అణుబాంబులు పడే ప్రమాదం తప్పింది. కానీ 1950 నాటికి యుద్ధం ఎక్కడికి వచ్చింది అంటే 38వ సమాంతర రేఖ, అంటే నార్త్ కొరియా సౌత్ కొరియాని విభజిస్తూ 1948లో ఏదైతే నిర్ణయం తీసుకున్నారో అక్కడి దాకా వచ్చి ఆగింది. అంటే దక్షిణ కొరియా స్వతంత్ర దేశంగా, నార్త్ కొరియా కూడా, సౌత్ కొరియా నార్త్ కొరియా రెండు స్వతంత్ర దేశాలుగా మొత్తానికైతే 1950 నాటికి ఒక సరిహద్దు నిర్ణయింపబడింది అనమాట. ఆ తర్వాత అమెరికా కోరుకున్న విధంగా యుద్ధం ముగించాలని అనుకున్నారు కాబట్టి పీస్ టాక్స్ మొదలయ్యాయి. అంటే శాంతి చర్చలు మొదలవడంతో ఈ 2 సంవత్సరాల పాటు శాంతి చర్చలు జరిగాయి. కానీ పెద్దగా ఉపయోగం అయితే కనిపించలేదు. ఎందుకంటే సోవియట్ రష్యా కూడా అప్పుడు సోవియట్ USSR అనేది చాలా బలంగా ఉండేది. అలాగే మనం చెప్పుకున్నట్టుగా కోల్డ్ వార్ జరుగుతుండేది. అమెరికా ప్రజాస్వామ్యాన్ని, క్యాపిటలిజాన్ని కోరుకునేది, USSR కమ్యూనిజాన్ని, అలాగే ప్రజాస్వామ్య వ్యతిరేకమైన కమ్యూనిస్ట్ పాలనని కోరుకునేది, క్యాపిటలిజాన్ని వ్యతిరేకించేది. ఈ రెండు అగ్రరాజ్యాల మధ్య, రెండు ప్రపంచ శక్తుల మధ్య అనేక చిన్న దేశాలు నలిగిపోయినట్టుగానే ఉత్తర కొరియా, సౌత్ కొరియా, ఉత్తర కొరియా, దక్షిణ కొరియా కూడా నలిగిపోతూ వచ్చాయన్నమాట. మొత్తానికి 1953 వరకు శాంతి చర్చల పేరు చెప్తూ అమెరికా, రష్యా అడపాదడపా ఒకరి మీద ఒకరు దాడులు చేసుకుంటూ వచ్చినప్పటికీ 1953లో ఐసెస్ హోవర్ అనే అమెరికన్ ప్రెసిడెంట్, ఆ రోజు అప్పుడు అమెరికా అధ్యక్షుడిగా ఉన్న ఆయన యుద్ధాన్ని త్వరగా ఎలాగైనా ముగించాలని చెప్పేసి నెగోషియేషన్స్ చేయించి జూలై 27, 1953న ఒక అధికారికమైన సీజ్ ఫైర్ సంతకం జరిగిందనమాట. ఈ సీజ్ ఫైర్ సంతకం శాంతి చర్చల ద్వారా వచ్చిన యుద్ధ విరమణ సంతకం ఏదైతే సీజ్ ఫైర్ సంతకం ఏదైతే చేసిందో అదే ఇప్పటికి కూడా కొనసాగుతుంది. దానివల్ల 38వ సమాంతర రేఖ దగ్గర దక్షిణ కొరియా, ఉత్తర కొరియా మధ్య ఒక అంతర్జాతీయ సరిహద్దు అయితే ఏర్పడింది. ఇది ఇప్పుడు డీమిలిటరైజేషన్ జోన్గా ఉంటుంది. అంటే అక్కడ ఉత్తర కొరియా యొక్క సైన్యం కానీ దక్షిణ కొరియా యొక్క సైన్యం కానీ ఉండడానికి వీల్లేదు. అయినప్పటికీ సంవత్సరంలో 2-3 సార్లు మనం వార్తలు వింటూనే ఉంటాం. నార్త్ కొరియా దుందుడుకు చర్యలతో దక్షిణ కొరియాని ఆందోళనకు గురి చేస్తూ ఉండడం మనం గమనిస్తూ ఉంటాం. నార్త్ కొరియాతో పోల్చినప్పుడు దక్షిణ కొరియా కొంత బాధ్యతాయుతంగా ఉంటుందని చెప్పుకోక తప్పదు. ఎందుకంటే ఇక్కడ ఉన్నది ప్రజాస్వామ్యం. 5 ఏళ్లకు 4 ఏళ్లకు ఒకసారి, మొత్తానికి ఎప్పుడో ఒకసారి ఓట్లు వేసి జనం ఎన్నుకుంటున్నారు కాబట్టి ఇక్కడ ఉండే పాలకులు కూడా యుద్ధకాంక్ష కంటే కూడా అభివృద్ధి మీద దృష్టి పెట్టారు. ఆ అభివృద్ధి మనం ఇప్పుడు చూడొచ్చు. ఉత్తర కొరియా కంటే కొన్ని వందల రేట్లు దక్షిణ కొరియా క్యాపిటలిజాన్ని నమ్ముకొని అలాగే ప్రజాస్వామ్యాన్ని నమ్ముకొని ముందుకొచ్చేసింది. అమెరికా సాయంతో అంతో ఇంతో మెరుగ్గా ఉంది. కానీ ఒకప్పుడు USSRని ఇప్పుడు చైనాని నమ్ముకున్న నార్త్ కొరియా కమ్యూనిజాన్ని అంటిపెట్టుకొని కమ్యూనిజంలోంచి కూడా కిందకి దిగజారిపోయి పూర్తిగా కిమ్ యొక్క డిక్టేటర్షిప్, నిరంకుశత్వంలో మగ్గిపోతుంది. సో ప్రపంచంలో ఉన్న అత్యంత కష్టతరమైన పేదరికం అనుభవించే ప్రజలు పేదరికం అనుభవించే దేశాల్లో నార్త్ కొరియా కూడా ఒకటి. అలాగే ఉత్తర కొరియా, దక్షిణ కొరియా వచ్చేసి ప్రపంచంలోనే అతి సంపన్న దేశాల్లో అత్యంత అభివృద్ధి చెందిన టెక్నాలజికల్లీ హైలీ డెవలప్డ్ కంట్రీస్లో సౌత్ కొరియా ఒకటి. ఈ రెండింటి మధ్య ఇటువంటి ఒక చారిత్రకమైన విభజన జరిగి రెండు స్వతంత్ర దేశాలుగా మిగిలిపోయి ఒకప్పటి అఖండ కొరియా ఈరోజు రెండు వేర్వేరు దేశాలుగా మిగిలిపోవడానికి ఇటు యుఎస్ఎస్ఆర్, అటు అమెరికా, మధ్యలో చైనా, ఈ మూడు కూడా కారణం. దీనిపైన మీ కామెంట్స్ ఏంటో కామెంట్ సెక్షన్లో చెప్పండి. Thank you.